స్వామివారి ఆలయంలో ఈరోజు హుజూర్నగర్ విశ్వబ్రాహ్మణ సంఘం, కార్పొరేటర్ సంఘం, స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. విశ్వకర్మ భవన్ యొక్క ఫోటోకు భగవాన్ యొక్క ఫోటోకు పూలమాలలతోటి అలంకరించి ఉదయం ఏడు గంటలకు స్వామివారికి అలంకరణ మరియు అభిషేకం, పూజా కార్యక్రమాలతో భక్తి శ్రద్ధలతోటి హోమం నిర్వహించి పూర్ణాహుతితో కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని చేపూరి నరసింహాచారి, తాళ్ళూరి హనుమ హనుమాచారి, గోదూరి బ్రహ్మాచారి, దేశోజు ఉపేంద్రాచారి, పెద్దో పెద్దోజు సూర్యనారాయణ, బంగారు బ్రహ్మాచారి, వీరాచారి, నిమ్మోజు నవీన్, శ్రీపాది రంగయ్య, చామర్తి నాగాచారి, రుద్రోజు శ్రీనివాసాచారి, మంగాచారి, పర్వతపు సతీష్, రూపాచారి, లింగాగిరి దుర్గా, జగదీష్ నరసింహాచారి, అంజయ్య, అయ్యగారు, నవీన్, శంకరాచారి, నాగార్జున తదితరులంతా కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.